హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో వన్ ఫైన్ డే తీసిన వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ మార్నింగే ఇక్కడ రాగి జావ అయితే కాస్తున్నానండి. రాగి జావ చాలామంది డైలీ తాగుతారు, బట్ నేనేంటంటే కొంచెం ఓవర్ హీట్ అయినప్పుడు తాగుతాను అంతే. యాక్చువల్గా మజ్జిగలో పంచదార వేసుకుని అలా తాగుతూ ఉంటాను కానీ, బట్ నాకు రాగి జావ తాగితే ఇమీడియట్గా నాకు రిజల్ట్ కనిపిస్తుంది. సో అందుకే ఇక్కడైతే రాగి జావ పెట్టేస్తున్నాను. రాగి సంగటి, రాగి జావ తాగేవాళ్ళు డైలీ ఉంటారు, బట్ ఒక్కొక్క చోట ఒక్కొక్క అలవాటు కదా. సో మా సైడ్ అయితే మేమేం అంత తీసుకోము, ఓన్లీ సమ్మర్లో ఎక్కువైతే తీసుకుంటామండి మళ్ళీ రాగి జావ, ఇంకా చలవ చేస్తుందని. మా పిల్లలైతే అసలుకే తాగరండి, ఆ కలర్ చూస్తేనే ఆమె దూరాన్ని పారిపోతూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి ఇది రీఛార్జబుల్ ఫ్యాన్ ఒకటి కొన్నానని చెప్తున్నాను కదండి, సో అది చూపిస్తున్నాను మీకు. ఇంకా పవర్ బ్యాంక్ పెట్టేసి పవర్ బ్యాంక్ ఫిల్ చేసుకుని ఇక్కడైతే పెట్టేసుకున్న కిచెన్లో. ఇంకా మార్నింగే ఎంత బిజీగా ఉంటుందంటే ఎవరైనా పిలిచినా గట్టిగా బయట పిలిచినా కూడా మనకి వినపడదనమాట. అంత బిజీ బిజీగా పిల్లల హడావిడి, మా గోల, పిల్లల గోల. మార్నింగ్ ఎవరైనా బయట పిలిచినా అసలు వినపడదండి ఇంట్లోకి. అంతా మాదే డిస్టర్బెన్స్ కింద అంతా హడావిడిగా ఉంటుంది. మార్నింగ్ works అందరూ ఇంతే కదా ప్రతి ఇంట్లోనూ. ఇంకా జాబులకి వెళ్ళేవాళ్ళు, స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, కాలేజెస్కి వెళ్ళేవాళ్ళు, ఇంకా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి అయితే ఇంకా టైంకి మనం అందించాలి, టైంకి పెట్టాలన్న టెన్షన్ అయితే ఇంకా ఉంటుంది హౌస్ వైఫ్స్కి. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్ నేను పెట్టేసుకుంటా ఫ్రిడ్జ్లో. సో మార్నింగ్ లేవగానే మొత్తం అంతా కూడా గరిటె పెట్టి మొత్తం కలిదిప్పుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటానండి. అంటే కొద్దిగా ఏ రోజుకి కావాల్సింది ఆ రోజుకైతే బౌల్లో తీసుకుని సాల్ట్ కలుపుకుంటాను. మనం ఎప్పుడైనా ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇలా కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మనము ఇలా సర్క్యులర్ మోషన్లో అంటే కనుక గరిటెతో మనకి ఇడ్లీలు అనేది మంచిగా పొంగుతాయండి, బాగుంటాయి. ఇంతకుముందు నాకు తెలిసేది కాదు, ఎవరో ఇలాగ ఎవరో ఒకరు చెప్పడం వల్ల, అలా నేను చెప్పడం వల్ల ఒక ఇన్ఫర్మేషన్ ఏదైనా మంచి చెడు మంచి అనేది అది కొంచెం ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చూపిస్తున్న వీడియోలో చూడండి, అలా చేసుకోవాలంటే ఒక 5 మినిట్స్ అలా చేసుకుంటే కనుక ఇడ్లీలు అనేది స్పాంజిలాగా వస్తాయంటండి. ఇంకా మీకు కూడా తెలియకపోతే మీరు కూడా ఫాలో అయిపోండి. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్ఫీ స్టిక్ కొత్తగా కొన్నానని చెప్పాను కదండి, అదైతే పెట్టేశాను కిచెన్లో. సో అక్కడ పెడితే వీడియో ఎలా వస్తుంది, ఇక్కడ పెడితే వీడియో ఎలా వస్తుందో కూడా మార్నింగ్ టైం ఇలాగా టైం వేస్ట్ అయిపోయింది నాకు ఇక్కడ. అంటే ఎలా వస్తుంది, క్లారిటీ వస్తుందా లేదా, లేదంటే ట్రైపాడ్గా కూడా ఈ సెల్ఫీ స్టిక్ యూజ్ చేస్తున్నాను నేను. సో అది పడిపోతుందా, బ్యాలెన్స్ అవుతుందా లేదా, సో అందులోనూ కొంచెం కిచెన్లో మనకి పడిపోకుండా చూసుకోవాలన్నమాట. అందులోనూ పిల్లలు లాగేస్తుంటారు. అండ్ కౌంటర్ టాప్ మీద పెట్టుకొని చూసుకోవడం ఇదే సరిపోయిందండి. మార్నింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది దీనివల్ల.
సో ఇడ్లీలు అంటే మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు అస్సలు అంటే అస్సలకి ఇష్టం ఉండదండి, కానీ పిల్లల గురించి చలవ అని చెప్పేసి వేస్తూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్కి పిల్లలకైతే వేస్తాను, కానీ నేను మ్యాక్సిమం స్కిప్ చేసేస్తానండి. స్కూల్ ఉంటే మాత్రం కన్ఫామ్గా ఇంకా 2 ఇడ్లీలు అయితే తీసుకెళ్తాను. ఎందుకంటే మనకు ఒకటి ఉంది కదా లో బీపీ, లో బీపీ వల్ల సగం తీసుకెళ్లాల్సి వస్తుందండి. లో బీపీకి ఏంటంటే కొంచెం ఏదో ఒకటి తింటూ ఉండాలండి, లేదంటే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటాము, చాలా డేంజర్ అనమాట. సో మార్నింగ్ టైము తీసిన వ్లాగ్తో పాటు ఇంకా Wednesday రోజు ఈవినింగ్ కూడా తీసిన వ్లాగ్ అండి. 2 డేస్ వ్లాగు కంబైన్ చేసి పెట్టాను. ఇక్కడైతే ఇంకా Wednesday market ఉంటుందండి మాకు. Wednesday రోజు ఈ Vegetables అన్నీ కూడా తెచ్చుకుంటాం. క్యారెట్, బీట్రూటు, ఇంకా బ్రింజాలు, ఇంకా లేడీస్ ఫింగర్ అన్నీ తెచ్చుకుంటాం. దాంతోపాటు ఇంకా కొత్తిమీర ఇవి కూడా తెచ్చుకుని ఇంకా వెంటనే మనం అది బాగు చేసుకోకపోతే కుళ్ళిపోతుంది కదండి కొత్తిమీర అయితే. సో ఇక్కడైతే ఒక్కొక్కటి తీసుకుని నీట్గా పనికిరాందంతా తీసేసి కొత్తిమీర అయితే బాగు చేసేసి కట్ చేసేసి నేనైతే బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. ఇంకా తెచ్చుకున్న వెంటనే ఇమీడియట్గా ఒక 2-3 డేస్లోనే ఏదో ఒకటి పచ్చడి చేసేస్తానమాట. మ్యాక్సిమం చికెన్లో యూజ్ చేసుకుంటాము. చికెన్లోకి మిగిలంగా ఉంటుంది కదా కొత్తిమీర, సో అదైతే టమాటా వేసి కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేసేస్తానండి. 2-3 డేస్కి మించి మనం ఉంచినా కూడా అది పాడైపోతుంది అనమాట, కుళ్ళిపోయినట్టు అయిపోతుంది కదా అంతా తెచ్చుకుని మనం. సో మనం అస్సలు వాష్ చేయకుండా ఇలా కొంచెం సపరేట్ చేసేసుకుని నీట్గా ఉన్నదంతా కట్ చేసేసుకుని మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి. టిష్యూస్ ఉంటే టిష్యూస్ వేసుకోవచ్చు, లేదైనా బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఒక 2-3 డేస్ అయితే నీట్గానే ఉంటుందండి. తర్వాత అయితే ఇంకా ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఆఫ్టర్ 4 డేస్ తర్వాత ఎలాగో ఇంకా కుళ్ళిపోతూ ఉంటుంది. సో ఇలా పాడైపోయాయి కొంచెం ముందుగానే మనం కుక్ చేసేసుకుంటే కనుక Vegetables అనేవి మనకి పాడవకుండా ఉంటాయండి. సో దోసకాయ ఇలాంటివి అనమాట పండిపోతాయి, పాడైపోయాయి తొందరగా యూజ్ చేసుకుంటే. దొండకాయ ఉంది, దొండకాయ కొంచెం లేట్గా అయినా కుక్ చేసుకోవచ్చు, మనం వండేసుకోవచ్చు. అవి కూడా పండిపోతాయి అనుకోండి. ఏ కూరగాయలైనా వెంటనే యూజ్ చేసేసుకోవడమే బెటర్ అనుకోండి. సో ఇక్కడైతే నేను టిష్యూస్ కూడా వేసుకుని మంచిగా స్టోర్ చేసుకుంటున్నానండి ఫ్రిడ్జ్లో. నార్మల్ డేస్లోనే మేము బిజీ బిజీగా ఉంటాము. ఇంకా Wednesday వచ్చిందంటే ఇంకా బిజీ అయిపోతామండి. నార్మల్గా ఉండే works కంటే ఇంకా Wednesday రోజు కూరగాయలు అన్నీ కూడా సర్దుకుంటూ ఉండాలి. ఒక పక్కనైతే పిల్లలు ఏడిపిస్తూ ఉంటారు, ఒకళ్ళమైతే పిల్లల్ని చూసుకుంటూ ఇంకొకళ్ళమైతే వర్క్ చేసుకుంటూ ఉంటామండి. సమ్మర్లో అయితే ఇంకా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ క్యారెట్ అయితే చాలా మెస్సీగా ఉన్నాయండి, దాని నిండా మట్టి అది పట్టేసి. సో ఎప్పుడే అప్పుడే ఇంకా తెచ్చిన వెంటనే ఇలా వాష్ చేసేసుకుని నీట్గా చేసి పెట్టుకుంటాను. అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా మట్టితో పాటు మనకి కుళ్ళిపోతూ ఉంటాయండి. ఈ రెడ్ కలర్ బుట్టలు అయితే భలే యూజ్ అయినాయి అండి. డీమార్ట్లో తీసుకున్నాను, జోయోవి. 3 తీసుకున్నానండి, సైజెస్ వైజ్గా ఉన్నాయి. ఇదిగోండి క్యారెట్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను.